అట్లానే పెట్టుకో.
ఇసురా ఇద్దాం సార్.
ఏమైంది? ఏమైనా చిన్న రాయి కావాలన్నా?
చిన్నది కావాలి,
పలక రాయిది
టచ్ కావాలి కొద్దిగా.
కైట్ ఉండాలి, జాక్ ఎక్కువ లేవదు. ఆ జాక్ మందమే లేస్తుంది. కొట్టు కొట్టు అయితే
పెద్దది రచన
అవి పెద్దగా అవుతుందేమో.
ఇది కదరా, ఇంకోటి లేదు బండి ఉన్నది.
లేస్తే మన జాక్ లేపలేము.
గిర్ర తట్టుకో
తీసి చేతి వెళ్తాయి కానీ.
గిట్లుంటే ఎట్లా? ఇది నడుమోళ్ళు అన్నీ ఇరిగిపోతాయి. ఇది
పుట్టింది
తీసి అక్కడ పెట్టాలి. ఇక్కడ ఇక్కడిది ఇది ఇది మరి ఇది ముందు చెప్పు. ఇది
అంటే పైకి పైకి పైన కింద
అదే ఒక నిమిషం
జరగ పైకి
జాక్ చెప్పాల్సింది. ఒక నిమిషం జాక్ కానీ దాని కింద గీత మట్టిది, ఆ రాళ్ళది, ఆ రాళ్ళ మట్టిది నీకు అక్క రోగు తీయాలి, బండి రోగు, జాక్ రోగు.
కొద్దిగా కొద్దిగా ఎడల్పు ఉండాలని.
ఏనా ఏమి?
అది పెద్దది కూడా.
ఈ రాడు తీసుకో, ఇదే ఆ రాడు తీసుకో, ఇది తీసుకో.
ఇది కూడా తీయనా?
ఊదు అడుగు. అడుగు. గుంత పెట్టకు లెవెల్ నువ్వు గుంత పెడితే మరి అక్కడ ఎంగది నీరు ఒక అటు జరుపుకో. ఇక్కడ ఇక్కడ ముంగడ కొట్టు.
ఇది జరపాలి సార్. ఇటు ఒకటి ఇది ఇటు ఒకటి రెండు ఇంచులు దిగాలి సార్.
చాలు, టైర్ మందం ఉంటుంది.
మళ్ళీ అటు ఇటు జరుపుకోవద్దు మనం.
ఆహా, గ్రిప్లు హైట్ ఉన్నాయి కాబట్టి
వస్తుందా?
పంచరేనా అది?
మంచిది కాదు, ఈ వీల్స్ తీసేస్తా.
రెండు ఇంచులు దిగాల్సి
లేపాలి.
ఏమో లేపాలి, తీసుడు కాదు.
అటు పట్టుకో. ఏదైనా ఒక బొక్క తెప్పియాలా పైకను నాకెళ్ళండి రా
ఇక్కడ నీరు
మీకెళ్ళి ఉన్నా.
కొద్దిగా లేప పైకి
తిప్పాలి టైర్, తిప్పాలి టైర్, తిప్పాలి.
నీకు కింద కనిసిన
కరెక్టే ఉంది కానీ మీరు
ఆగా లేపు.
పైకి లేచింది అసలే, పైకి లేచింది సార్.
వద్దు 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 వద్దు, పైకి వత్తాలి. ఇది వత్తట్టు
రాసిన
వద్దు వద్దు టైర్ని అక్కడ బండిలోకి వద్దు. ఆయన తీసుకుంటుండు.
వీడియో చేస్తున్నా,
టైర్ పట్టక ఫోటో ఏం చేసుకుంటావా?
YouTube YouTube చేస్తున్నా.
ఏమిటి YouTube చేయడానికి
ఇంత కష్టం ఉంటుంది అన్నట్టు నాకు టైర్ ఎక్కింత.
నేను ప్లాన్ కానీ ప్లాన్ చేసి కష్టం ఉంటుంది.
కొద్దిగా కాక అటు.
తిప్పక లెఫ్ట్ వెనక తిప్పు, వెనక తిప్పు, టైరు టైర్ వెనక తిప్పు, తిప్పు వెనకకు తిప్పు, వెనక తిప్పినట్టు
ఇంకా నీకెళ్ళి నెట్
నువ్వు లేపురా కొద్దిగా లేపురా.
లోపలకు.
వస్తున్నారు పిల్లగా. ఇదే కాస్త ఫస్ట్
మట్టి మట్టి పోసింది.
మట్టి
మట్టి దిగి
దీనికి పెట్టాలి అది. ఇక్కడికి వెళ్ళి తీసుకుంటున్నామో ఇక్కడ పెట్టాలి.
ఇప్పుడు ఇటు నుంచి వచ్చేది ఎటు?
కొద్దిలేగా
వాళ్ళ అవతలకి అన్ని గుంజు అన్ని గుంజు. అంతే అంతే, ఏం కాదు.
టైట్ ఎక్కుతుంది.
నువ్వు బ్యాలెన్స్ అవుతలే, బ్యాలెన్స్ ఉంటే
లేదు సార్, కొంచెం టైట్ ఎక్కుతుంది.
రెండు రెండు.
దానికి దీనికి వేద్దాం, దీంతో వేద్దాం. సప్ప సప్ప అవుతుంది సార్.
బండి తాళం చేయి బంద్ చేస్తేమా, లైట్లు బంద్ చేస్తేమా, లైట్ ఎందుకు తీసి పెట్టరు?
లైట్ ఆన్లో ఉందా?
టైట్ చేయి, ఏరు ఇప్పిండు కదా, టైట్ చేయరా. నువ్వు ఎంతసేపు కొడతాకో అది పుల్ల పెట్టి ఎంతసేపు కొడితే ఎక్కుతుంది అది. ఇప్పుడు ఎక్కుతాను చూడు.
అదే కట్టలేదా నేను చూస్తున్నా, అయిపోయిందా ఇంత టైం ఉన్నది అనుకున్నా.
నువ్వు ఆయన ఏరు ఇప్పిండు, జాక్ దించిండు, నువ్వు టైట్ చేయండి కొడితే ఎట్లా ఎక్కుతుంది?
హలో,
ఎయిర్ జాక్ అది
నాలుగు పక్కల మంచిగా కూర్చున్నా చిన్న.
టైట్
కొంచెం క్రాస్
నీ పక్కనే డౌన్ అయ్యి గట్టి కొట్టాలి, అది అది గట్టి కొట్టాలి.
చేసినావా? ప్రవీణ్ ఉందా? అయ్యా ఆయనకు
లేచిన సార్.
చాలు, గజర్ అంత లేపు.
లేపు, ఏం కాదు, ఎంత లేపితే అంత మంచిది.
ఏ వద్దు, మళ్ళీ దీపానికి కష్టం.
లేపు.
చాలు చాలు చాలు, ఆగు.
గిరీష్ అన్న ఏదైనా పెట్టేదానికి అన్నట్టు గట్టిగా.
అటే పోదాం.
పోనీ కొట్టాలకే పోనీ, ఇక్కడ
కొద్దిగా ఇక్కడ అయితే కొంచెం ఆడికే పోవాలి మనం.
కొట్టాలకే కొట్టు పోయి చిన్న అటకెళ్ళి పోయి
బండి తీసినాం కొడదాం.
జాకీకి
అటు నడుతానండి బే. ఇట్లా పని
ఇట్లా పోదాం.
అటు
ఇంకా తీయాలి.
రావేరా పెద్ద పెద్ద
పెద్దరాయి నాన్న,
కొద్దిగా లేపు
జర నీరు గుంజుకో.
లేపాల అదే
స్టేట్
కొద్దిగా లేపరా.
నీ లేపు లేపు, నువ్వు లేపు, నువ్వు లేపు, నువ్వు లేపకు, నువ్వు లేపకు,
నువ్వు ముంగడి తిప్పాలి పెద్ద ఆయన, నువ్వు ముంగడి తిప్పు డ్రైవర్ సాబ్.
నువ్వు లేపకరా.
నువ్వు లేపు. ఆడ బటన్ పట్టుకో, లేపు లేపు.
లేపు నువ్వు, ఇంకా నువ్వు లేపకే, నువ్వు ముంగడికి లేపకు.
నేను లేపుతలేను.
ఓకే, నువ్వు గట్టిగా పట్టుకో అంతే సపోర్ట్. వద్దులో పడుకో.
ఇప్పుడు లేస్తుంది, ఇప్పుడు లేస్తుంది, లే ఇప్పుడు వస్తానా, లేస్తుంది లేస్తుంది.
టైం నువ్వు లేపకరా.
నేను లేపను.
అయిపోయింది అయిపోయింది.
వద్దు
పెట్టిక అట్లా అది
వదిలే వదిలే.
దీనికి పెద్ద మనిషి కిందికి పెట్టు.
తర్వాత మహేంద్ర.
మహేంద్ర తర్వాత ఫస్ట్ హెచ్ఎంటి ఫోర్ అన్న ఫోర్డా ఏదో ఉండే
అచ్చరి బండి కర్బూజం.
ఎస్కాట్ ఉండేదా?
ఎస్కాట్, హెచ్ఎంటి ఎస్కాటా?
ఎస్కాట్ ఎస్ హెచ్ఎంటీ తర్వాత ఎస్కాట్, ఎస్కాట్ తర్వాత ఫర్గూజన్, ఫర్గూజన్ తర్వాత హెచ్ఎంటీ అట్లా వచ్చేది. ఎస్కాట్ కరిగట్లు వేసిన అంటే నెల నెల పదిహేను రోజులు అన్నీ ఉండేది కింద.
షాంపూ తెమ్మని చెప్పలే,
చెప్పిన.
విన్నారా మీరు?
పైకా చాలు.
అంత వద్దు, థ్రెడ్స్ పోతాయి.
ఇంత పెద్ద రాడేసి తొక్కితే వాళ్ళు రేపు పాంతం తేగలుగుతాను, వెళ్ళ కూడా వెళ్ళ. చాలు చాలు.
చాలు
లారీలో టైర్ బీకినంత పెద్ద తెచ్చి.
చాలు చాలు చాలు. అన్నీ ఒక రౌండ్ అయ్యి
జాగ్ తీసి చేస్తాం.
ఇప్పుడు వేద్దాం సార్, ఇప్పుడు వేద్దాం అన్నీ అన్నీ ఒక్కొక్క రౌండ్ చూద్దాం
ఎందుకు
మళ్ళీ.
జాగ్ తీసేసుకుంటా.
బస్ అన్నీ అట్లా ఒక రౌండ్ అయ్యి వేసాక జాకి దించినాక టైట్ చేయి. బస్ బస్ చాలు.